క్రియాశీలక కార్యకర్తలము మన కార్యక్రమం పంథా నిబంధనలు ఆధారం చేసుకుంటూ ఇప్పుడున్న సమాజాన్ని మార్చాలనే కాంక్ష, గట్టి ప్రయత్నం, దానిలో ఉన్నంతలో కొంత త్యాగాలు చేస్తూ పనిచేస్తున్నాం. మనకు ఈ త్యాగాల సాలు వేసినటువంటి మన కామ్రేడ్స్ డివికే రవణ అమరయోధులందరికీ ఈ సందర్భంగా విప్లవ జోహార్లు తెలియజేసుకుంటూ వాళ్ళ పోరాట స్ఫూర్తిని స్వీకరించడానికి, అదే క్రమంలో మన కామ్రేడ్స్ మాట్లాడారు, అన్ని విషయాలు చెప్పారు. మనం ఎప్పుడు సృజనాత్మకంగా ఉండాలి. కమ్యూనిస్టు విప్లవకారులు శాస్త్రీయ దృష్టిలో ఆలోచించాలి. ఈ ప్రపంచమంతా నిరంతరము మార్పు చెందుతూనే ఉంటుంది. ఏది కూడా ఒక చోట ఉన్నది అట్లాగనే ఉండదు, మారిపోతుంది అని ఎంగెల్స్ చెప్పాడు. కారల్ మార్క్స్ తగాదంత ఎక్కడిది, మనం ఎందుకు ఈరోజు ఒక వర్గంగా మెజారిటీ వర్గ ప్రజల ప్రయోజనాల కోసం నిలబడవలసి వస్తుందంటే, అందరూ ప్రొఫెసర్ల లాగానే కారల్ మార్క్స్ ఒక ఉన్నత విద్యావంతుడు ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఈ కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తున్న చిన్న సెక్షను, కార్మిక వర్గము శ్రమతో పాటు శ్రమకు విలువ అన్నారే అరిస్టాటిల్, ఆడమ్ స్మిత్, ప్లేటో, ఇలా రకరకాల వాళ్ళు చెప్పారు ప్రభుత్వాల వైపున, రాజ్యం వైపున. కానీ ఆయన ఆ మహానుభావుడు ఒకటే ఒక మాట అన్నాడు, ఈ శ్రమకు విలువతో పాటు అదనపు విలువ ఉన్నదన్నాడు. ఆ అదనపు విలువ అనేసరికి దోపిడీ రూపాలు బయటపడ్డాయి. అవును, చాలా మంది ఈరోజు ఘర్షణ పడుతున్నాం. మన కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ మన కేంద్ర నాయకులు చెప్పారు, వివిధ పార్టీలు వివిధ పద్ధతులలో పనిచేస్తున్నాయి, సంతోషమే. ఇంతకుముందు మన కామ్రేడ్ ఒక మాట చెప్పాడు అన్వేషణ, ఇవాళ పోస్ట్లో సిపిఆర్ గారు పెట్టింది, నేపాల్లో పార్టీలనే ఐక్యం, ఇది లేదు, తప్పనిసరి కావాల్సిందే. నీకు విప్లవం కావాలా అనుకుంటే ఐక్యమవుతావు, నీ ప్రయోజనమైన ఉంటే నీవు గుంపుగా ఉంటావు. చిన్న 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 ఉన్నా కూడా రాజ్యము చాలా సీరియస్గా ఉన్నది కాబట్టి దాని దోపిడీ రూపాలు, పద్ధతులు అన్నీ మారిపోయినాయి. పెరిగిన సైన్స్ అండ్ టెక్నాలజీ విప్లవం, సైన్స్ అండ్ టెక్నాలజీ విప్లవం వచ్చింది. మనం తెలియకుంటేనే చాలా దానివల్ల ప్రయోజనాలు చేకూరుతున్నాయి. ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది, గ్లోబలైజేషన్. 90ల తర్వాత పరిస్థితి మారిపోయింది. అయితే మన కామ్రేడ్స్ వివరించారు వివిధ సందర్భాల్లో వందేళ్ళలో కమ్యూనిస్టు ఉద్యమం పరిస్థితి. ఇప్పుడు అన్న చెప్పినట్టు మావోయిస్టుల పరిస్థితి. అసలు మావోయిస్టుల కోసం మనం ఆలోచించినప్పుడు కమ్యూనిస్టు కార్యకర్తలుగా, విప్లవం కోసం పనిచేసే కార్యకర్తలుగా పై పైన ఆలోచించవచ్చు. అది సీరియస్ ఇష్యూ. ఒకవైపు ప్రజలు ప్రజా ఉద్యమాలు నిర్మించుకుంటూ అనేక త్యాగాలు చేస్తూ కార్మిక ఉద్యమాలు నిర్మిస్తూ ఉంటే వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఏంటంటే పుట్టేడు తేనెలో నీటి బొట్టు వేసినట్టుగా అనుసరించారు. అది భారత విప్లవానికి నష్టదాయకమైనది చెబుతూనే వచ్చారు ఇలాంటి కామ్రేడ్స్, సీనియర్ కామ్రేడ్స్. అయినా వాళ్ళు మన లెక్క చేయకుండా చేస్తూ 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 అందులో కొంతమంది సరే ఆలోచించడం తప్పదు, ఇవాళ కాకపోతే రేపు ఆలోచించారు, తప్పు అని చెప్పి ఈరోజు ప్రజలందరూ 32 అయితే 40 పేజీలు అయితే మరి దీనికి గుర్తించడం అయితే ఒక మంచి అంశమే. ఇప్పుడు మనం ఉన్నాం, ఈ సమాజ పరిణామ క్రమాన్ని మనం సరిగా ఆలోచించాలా. పనిచేస్తున్నామంటే మనం మూటలు వేయడానికో, పుస్తకాలు పట్టుకొని తిరగడానికో, కరపత్రాలు పంచడానికో, ఏదో సంఘాలు కట్టి చెయ్యి అంటే జిందాబాద్, ఏదో అది పైసలు పెంచు, ఆర్థిక పోరాటాలు చేస్తాం. కానీ కమ్యూనిస్టు విప్లవ కార్యకర్తలుగా మన కృషి చాలా సీరియస్. ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవచ్చు. మనం కూడా మార్క్సిజాన్ని, లెనిజాన్ని, మావో ఆలోచన విధానాన్ని, వివిధ ఆలోచనలు, వివిధ దేశ కాల మాన పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. చాలా తేడాలు ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి అంటే ఎవరైతే విప్లవ ప్రజల్ని, విప్లవ ఉద్యమాల పరిస్థితుల్ని, విప్లవ కాలాన్ని సరైన నిర్దిష్ట పరిస్థితులకు అన్వయించకపోవడం వల్ల ఎవరి పెత్తనాలు వాళ్ళు చేస్తున్నారు. అయినప్పటికీ నేపాల్ గుణపాఠం ఉంది. సిపిఐ వాళ్ళేం చాలా తొందరపడ్డారు. అప్పుడు ఏమన్నారంటే ఇదేం పోరాటాలా, తెలంగాణ సాయుధ పోరాటం ఏం సాయుధ పోరాటాలా, చైనాలో మావో బందిపోట్లాగా చేస్తున్నారట, అక్కడ రైతులు తిరగబడతారా, చేస్తారా ఎవడన్నా? అది కార్మిక వర్గ విప్లవం రష్యాలో చెప్పాడు, నేను చూపించిందని చెప్పాడు. మావో ఏం చేశాడు? కార్మిక వర్గ విప్లవం ప్రయత్నం చేశాడు, ఫెయిల్ అయింది. అది రైతాంగ దేశం కాబట్టి కార్మిక వర్గ నాయకత్వంలో ఆయన ఒక ప్రయత్నం చేస్తే ఆయన స్టాలిన్ తప్పైందని చెప్పాల్సి వచ్చింది. అట్లాగనే ఈ రష్యాల పరిస్థితుల్లో కూడా వీళ్ళు కూడా ఏం చేశారు, ఓన్లీ కార్మిక వర్గ తిరుగుబాటు చేశారు, ఫెయిల్ అయింది. రైతాంగాన్ని కలుపుకొని పనిచేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మామూలుగా లెనిన్ నుంచి మనం నేర్చుకున్నాం. లెనిన్ ఏదో పుట్టుకతోటే ఎవరో విప్లవకారులం కాము, కానీ లెనిన్ ఒక ఘర్షణ పడ్డాడు, వాళ్ళ కుటుంబం ధ్వంసమైంది, వాళ్ళ నాన్న ఒక ఉపాధ్యాయ సంఘం డిఈఓ లాంటి ఓ తాలూకా ఆఫీసరు, మంచి కుటుంబం, వాళ్ళ అన్న మామూలు వాడు కాదు, తప్పుడు మనిషి అసలే కాదు. కాకపోతే వాళ్ళు ఏమనుకున్నారట అంటే, నీ మూడో జార చక్రవర్తిని చంపినాం, ఈ నాలుగోని కూడా చంపేద్దాం అని అనుకున్న ముచ్చట్లో పాల్గొన్నాడు. పాల్గొంటే వీళ్ళు చంపేద్దాం అన్నందుకే ఉద్దేశం.
ఉరిదీస్తే ఏం జరిగింది? కుటుంబం ధ్వంసమైంది. అంటే వాళ్ళ అమ్మ మార్కెట్కి పోతే అందరు చూడమా అనుకున్నారట, అయినా తలెత్తుకొని తిరిగింది లెనిన్ వాళ్ళ అమ్మ. నా కొడుకు ఏం తప్పు చేయలేదు, గోల్డ్ మెడలిస్టు. కానీ అభిప్రాయ భేదాలు ఎట్లుంటాయి అంటే ఆ లెనిన్ నుంచి, అన్నా సాషా తప్పు చేశావు, మూడోని చంపేళ్ళు, నాలుగోడు వచ్చిండు, నాలుగోడు చంపుతావు అనుకున్నావు, ఐదోడు వస్తాడు కానీ నేను చంపేసిండు. ఈ రాజ్యం క్రూరమైంది, ఇది మన ఒక్కరిది కాదు ఇంట్రెస్ట్, ఈ ప్రజలందరి ఇంట్రెస్ట్, ప్రజలందరినీ కలుపుకొచ్చే మార్గం కావాలి అని చెప్పేసి మార్క్సిజాన్ని స్టడీ చేశాడు. ఆయన ఒక న్యాయవాది, సీరియస్గా అనేక కష్ట నష్టాలు పడి ఆ పార్టీలో పార్టీ పుట్టియాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడున్న కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, అంత చౌ చౌ మెతక మెతక ఒక జీవన విధానం గందరగోళం ఉంది. ఏం చేయాలని కమ్యూనిస్టు పార్టీలో బోల్షివిక్ పార్టీని ప్రయత్నం చేశారు. లాస్ట్కి ఏమన్నా తెలుసా, కార్మికులు ఆయుధాలు పట్టాల్సిందే తిరుగుబాటు నిస్సంకోచంగా పిలుపునిచ్చేసి అక్కడ విప్లవాన్ని పూర్తి చేశారు. ఆయన అందుకోసం మనకు ఎందుకు ఆయన అంటే ఈరోజు మోడీ కూడా నాయకుడు కావచ్చు, మనకు నో ప్రాబ్లం, గ్రేట్ నాయకుడే, ఇంత పెద్ద శాతి, కానీ ఆయన వల్ల నాయకుడు అనే కాడ మన ప్రజలకు వివరించేటప్పుడు కొద్ది మంది దోపిడీ వర్గాలకు నాయకుడు, కార్పొరేట్ శక్తుల కంపెనీల బాగు చేసిన నాయకుడు లెనిన్. అక్కడ దేశ ప్రజలందరినీ విముక్తి చేయడం కోసం దాని ప్రభావం ప్రపంచ ప్రజల మీద పడ్డది. ఆ ప్రపంచ ప్రజలకు ఒక దారి చూపించిన వాడు గొప్పవాడు. మార్క్సిజాన్ని అప్లై చేసుకొని చేశాడు, అవి రెండు అప్లై చేసుకొని మావో చేశాడు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఇండియా పరిస్థితి ఏంది? అతివాద దుస్సాహసవాదం విషయంలో లెనిన్ ఆ రోజే చెప్పాడు, పుస్తక రూపంలోనే కాదు. కొద్ది మంది వ్యక్తులు తాము ఏదో లోకం నుండి ఆలోచిస్తారట. ఇక్కడ ఉండి ఇక్కడ ఆలోచించారు, జనతన సర్కార్ ఆలోచిస్తారు, ఇక్కడ ఉండి ఇక్కడ కొమరం భీం జిల్లా ఆలోచిస్తారు, ఇక్కడ నుంచి ఏదో అంటే వాళ్ళ మైండ్లో ఒక దాన్ని ఏమంటారంటే ఒక డాక్టర్ ఈ మధ్యలో అదొక జబ్బు అని చెప్పాడు. కొద్ది మంది వ్యక్తులు ఉద్రిక్త పూర్వక మనస్కులై అనుసరించే చేసే చర్యలు అతివాద చర్యలు. ఆ అతివాద చర్యలు అనేది భారత విప్లవోద్యమానికి కానీ ప్రపంచ విప్లవోద్యమానికి కానీ ప్రజా ఉద్యమానికి ఉపయోగపడవు. పోగా శత్రువుకు శరవనిచ్చి అందరి వీపులు పలగొట్టిస్తారు. ఈరోజు నక్సల్బరీ 3 రోజుల పోరాటం స్టడీ చేద్దాం, చాలా సీరియస్ పోరాటం, ప్రజల పార్టిసిపేషన్. నక్సల్బరీ నాయకులు ఎటు తీసుకుపోయారు? పేర్లొద్దు. ఏం చేశారంటే వ్యక్తుల పోరాటాన్ని తీసుకెళ్ళారు. ఆ వ్యక్తుల పోరాటాన్ని తీసుకుపోతే ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కానీ, అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, వివిధ రాష్ట్రాల్లో కానీ యువకులమైనటువంటి మేము అట్లాగనే వచ్చినాం. చాలా సమాజం మారాలా మారాలా అనే ఒకటి ఉంటుంది కదా, పెళ్లి పూర్వ మనస్తత్వంతో అందరు అటువైపు పోయి 5 ఏళ్లలో విప్లవం తెస్తా అన్నారు. 100 ఏళ్ళు, ఇంతమంది మన సీనియర్ కామ్రేడ్ 100 ఏళ్ళు 5 ఏళ్లలో ఎర్రకోట మీద ఎర్రజెండా ఎగరేస్తా అని ఎక్కడికో తీసుకెళ్ళారు. ఎంతమంది ఒక కార్యకర్తలు చనిపోవడానికి కూడా నాయకత్వం బాధ్యత. ఇంట్లో కుటుంబ పెద్ద ఎట్లాగనో పార్టీ నాయకత్వం తలబాదు. ఈ పార్టీ నాయకత్వానికి సరైనటువంటి విధానాలు ఉండాలి కదా. ఇన్ని చర్చలు పెడుతున్నారు కదా, మౌలిక పరిస్థితులను, భారత పరిస్థితులను వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? అందులో ఈ కాంగ్రెస్ ఇద్దరు ఒక ప్రయోగం చేశారు. కొంచెం దగ్గర ప్రజల దగ్గర ఆలోచించి, అయ్యా ఇది కాదు, ఎందుకంటే ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, వాళ్ళ జీవన విధానం ఒకవైపు ఉన్నది, ఈ పరిస్థితులలో వీళ్ళు ఉన్నారు, ఇది కాదు, ఇది వర్తించదు మన భారత నిర్దిష్ట పరిస్థితులకు. అక్కడున్న ఫ్యూడలిజం, రాజరిక వ్యవస్థ ఇలాంటివి లేవు. ప్రజల్లో కొంత మార్పులు వచ్చినాయి, మార్పులకు అనుగుణంగా మనం చేయాలని చెప్పడం అది సిద్ధాంత పోరాటం. మనం నేర్చుకోవాల్సింది అంటే రాజకీయాల్లో వస్తున్న మార్పులు గమనించడం, మన చుట్టూ పరిసర ప్రాంతాలతో పాటు పై కమిటీలు నిర్ణయాలు చేస్తున్న వాటిని కూడా తూచా తప్పకుండా పాటించాల్సిందే. కానీ మనం కూడా స్టడీ చేయాలి. ఏదో జెండిచ్చి జై అంటే జై మోసే కార్యకర్తలు కాకుండా కొంత ప్రయత్నం చేయడం కోసం ఒక మంచి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా మన అమరవీరులకు మనం నివాళులు అర్పించడం అంటే వాళ్ళు ఏదైతే మారిన పరిస్థితులలో ఈరోజు mass line, CPIML mass line ఒక డిఫరెంట్ ఆర్గనైజేషన్. నాకు రకరకాల పార్టీల వాళ్ళు వస్తారు, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్నలు కలుగుతారు, తమ్ముడు కలుగుతారు, ఎవరెవరు కలుగుతారు. నన్ను ఏమంటారంటే నువ్వు Prajapandha చేరున్నాయని చేరుడు చెప్పు, నా ఇష్టం, నాకే నచ్చింది. అవునా చేరుడైంది మన పరి చేరుడైందా? మట్ట కాదు, నువ్వు పెద్ద అన్నవు కదా, పేరున్నది కదా అని అన్నవాడా అన్న. ఆ అన్నలు పోయి అక్కడ ఆశన్న, నాకు తెలిసిన ఆశన్న లెటర్లు రాస్తాడు, నేను గట్ల కాదు గిట్ల కాదు. ఆ వేనన్న 32 పేజీలు ముక్కు పొంగి రాగాడు. ఇంకా రాలా. ఎంతో మంది చెప్పారు వీళ్ళకు. నక్సల్బరి తర్వాత శ్రీకాకుళం పోరాటం సందర్భంగా వీళ్ళు అనుసరిస్తున్న విధానాల మీద చెప్పారు. ఇంకొక మాట గట్టిగానే ఉంది, విమర్శే, నేనంతట దాడి కాదు. ఒక తిమ్మరసు అనేట ఆయన ఉండేనట, ఆయన దగ్గర పోయి ఒక గీత గీసి, అయ్యా గీతను చేరుకోద్దు, చిన్నగా చేయాలన్నాడట. దాని పక్కపంటి పేద గీత గీసిండట. తెలంగాణ ప్రజల సాయుధ పోరాటం, నిజమైన ప్రజల సాయుధ పోరాటం ధ్వంసం చేయడానికి ఈ పెద్ద గీత గీయడంలో ఈ మిత్రులే కాదు, పాలక వర్గాల పాత్ర ఉంది. అట్లాంటి ప్రజా ఉద్యమాలు విప్లవం వస్తే గ్రామ గ్రామాల్లో గ్రామ రాజ్యాలు ఏర్పడితే ఎక్కడ విప్లవం వస్తుందని ఇలాంటి దాన్ని బలపరిచారేమో అని ఒక చర్చ జరుగుతున్నది. నిజమే.
వాస్తవానికి పర్సనల్ చెప్తున్నా, ఇది ఒక పెద్ద కుట్రే జరిగింది. ఈ కుట్రను మనం ఏంటంటే అర్థం చేసుకోకపోతే విప్లవ కార్యకర్తలుగా ముందుకు పోవాల్సినంత పోలేము. కాబట్టి దయచేసి కామ్రేడ్స్, ఈ అమరవీరుల స్ఫూర్తిని తీసుకుందాం. మనం ఏంటంటే నిరంతరం అధ్యయనం, నిరంతరం ప్రాక్టీస్లో ఉండడం. ఇప్పుడు అక్క చెప్పింది, నిజంగా వాళ్ళు ఇన్ని రోజులు మేము ఒక పని చేసినాం, ముచ్చట్లు చెప్పినట్టు ఎక్కడ సమస్య చూసినా కూడా మాకన్నా వయసులో పెద్ద కదా, ఉరికి నిలబడతారు ముందుగా. ఉరికి ముందుగా నిలబడడం, కార్మికుల పక్షాన నిలబడడం అంతా వట్టి మాటలు కాదు. ప్రాక్టికల్గా మనం ఇవాళ చేయాల్సింది అంటే మన ప్రాక్టీస్లో మన మాస్ లైన్ ఈరోజు రాష్ట్రాలలో ఒక బలమైన పార్టీ, దీన్ని ఇంకా బలోపేతం చేసుకొని మనం మనంగా అందరినీ మన వైపు చూసేలా వ్యవహరిస్తూ మన అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తామని ఈ అవకాశం ఇచ్చినందుకు విప్లవ కామ్రేడ్స్కి ధన్యవాదాలు చెప్తూ.